హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. 2025 దసరా నవరాత్రులు కనకదుర్గమ్మ బాల త్రిపుర సుందరీ దేవి అలంకారం విశిష్టత. సెప్టెంబర్ 22 నుంచి దసరా శరన్నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ నవరాత్రులలో భాగంగా అమ్మవారికి 9 శక్తులు తోడుగా ఉంటాయని చెప్తారు. ఈ 9 శక్తులలో ఒక శక్తి శ్రీ బాల త్రిపుర సుందరీదేవి ఒకరు. ఈ క్రమంలో బాల త్రిపుర సుందరీదేవి విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దసరా పండుగ ఉత్సవాలలో భాగంగా ప్రతి ఏడాది ఆశ్వయుజ మాసం శుక్లపక్ష పాడ్యమి తిథి రోజు నుంచి దసరా నవరాత్రులు, శారది నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరం సెప్టెంబర్ 22 నుంచి దసరా ఉత్సవాలు 2025 ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ 2 వరకు దసరా 2025 ఉత్సవాలు కొనసాగనున్నాయి. ఈ 11 రోజులు కనకదుర్గమ్మ అమ్మవారు రోజుకో రూపంలో దర్శనమివ్వనున్నారు. అందులో భాగంగా తొలి రోజున శ్రీ బాల త్రిపుర సుందరీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ క్రమంలో బాల త్రిపుర సుందరి అవతారం విశిష్టత గురించి తెలుసుకుందాం. మూడు రూపాల్లో అమ్మవారు. దసరా నవరాత్రులలో భాగంగా మన తెలుగు రాష్ట్రాల్లో కొందరు శ్రీ శైల భద్రకాంబికా దేవికి అలంకరించే నవదుర్గల అలంకారాలను పూజిస్తారు. మరికొందరు విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గమ్మ అలంకారాలను ఆరాధిస్తారు. అయితే ఎక్కువ ఏ అలంకారాన్ని పూజించినా అంత శక్తి స్వరూపిణికే. కాబట్టి మొదటి రోజు అలంకారం శ్రీ బాల త్రిపుర సుందరీదేవి. తొలి రోజున చిన్నారులకు కుమారి దశలో బాల త్రిపుర సుందరీదేవి అలంకారం చేసి కౌమారి పూజ చేస్తారు. యవ్వన దశలో లలిత త్రిపుర సుందరిగా, వయసు పైబడినప్పుడు వృద్ధ రూపంలో త్రిపుర భైరవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారికి పులగం లేదా పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. షోడశ విద్య అధిష్టాన దేవత. మొదటి రోజు పరాశక్తి అయిన బాల త్రిపుర సుందరీ దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. ఈ బాల త్రిపుర సుందరీ దేవి శ్రీచక్రంలోని త్రిపుర రాత్రయంలో ఆది దేవత. అలాగే షాడోప షోడశ విద్యకు అధిష్టాన దేవత కూడా. అందుకే ఉపాసకులు బాల త్రిపుర సుందరీ దేవి అనుగ్రహం కోసం బాలార్చన ఆచరిస్తారు. ఈ రోజున 2 ఏళ్ల నుంచి 10 ఏళ్లలోపు బాలికలను బాల త్రిపుర సుందరీ దేవి అమ్మవారి స్వయం స్వరూపంగా భావించి శ్రీ కుమారి పూజ చేస్తారు. త్రిశతి పారాయణం గావిస్తారు. మనస్సు, బుద్ధి, చిత్తం బాల త్రిపుర సుందరీదేవి ఆధీనంలో నిమగ్నమై ఉంటాయి. అమ్మవారు అభయహస్త ముద్రతో అక్షమాల ధరించిన శ్రీ జగన్మాతను నిండు మనస్సుతో ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయని భక్తులు బలమైన నమ్మకం. సమస్త దేవీ మంత్రాలతో విశిష్టమైనది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజున కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ బాలదేవి ఎంతో మహిమాన్వితమై శ్రీ బాల మంత్రం సమస్త దేవి మంత్రాలలో విశిష్టమైనది. అందుకే శ్రీ విద్యోపాసకులకు తొలుత శ్రీ బాల మంత్రాన్ని ఉపదేశిస్తారని పండితులు చెప్తారు. అంతేకాకుండా మహా త్రిపుర సుందరీ దేవి నిత్యం కొలువై ఉండే పవిత్రమైన శ్రీచక్రంలో త్రిపురాయంత్రంలో ఉండే మొదటి దేవత అయిన శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి అనుగ్రహం పొందితేనే మహా త్రిపుర సుందరీ దేవి అనుగ్రహం పొందగలుగుతామని విశ్వాసం. దసరా ఉత్సవాల్లో భాగంగా భక్తులు సంపూర్ణ ఫలితాలు అందించే అలంకారం శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి అలంకారమని పండితులు చెప్తున్నారు. బాలదేవి విశిష్టత బ్రహ్మాండ పురాణం ప్రకారం చూస్తే భండాసురుడు అనే రాక్షసుణ్ణి 30 మంది సంతానం. వీళ్ళంతా దేవతలను వేధిస్తుంటారు. ఈ సమయంలో బాల త్రిపుర సుందరీ దేవి హంసరథంపై వచ్చి భండాసురుని అనే రాక్షసుడితో పాటు 30 మంది సంతానాన్ని సంహరించింది. అది కూడా చాలా చిన్నగా ఉండే అర్ధచంద్రాకార బాణంతో వాళ్లను ముట్టుపెట్టి అప్పటి నుంచి చిన్నారులు శక్తియుక్తులు తక్కువ కాదంటూ బాలదేవి అమ్మవారిని చిన్నతనం నుంచే ఆరాధించడం ప్రారంభించారని చెప్తారు. శ్రీ బాలాదేవిని భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తే దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుందని కూడా చెప్తారు. అలాగే పూర్వం హేమకీర్తి రత్నావళి అనే రాజు దంపతులకు అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ బాలత్రిపుర సుందరీదేవి రూపంలో దర్శనమిచ్చి ససంతానాన్ని అనుగ్రహించినట్లు బ్రహ్మాండ పురాణంలో విస్తరించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.